మనందరికీ మన హక్కుల గురించి చాలా బాగా తెలుసు. నా హక్కు ఇది అని మనం గొంతెత్తి అడగగలం.
దానికేమైనా భంగం వస్తే కోర్టు మెట్లు కూడా ఎక్కగలం.
కరెక్ట్. కానీ ఒకసారి నాణ్యానికి మరోవైపు తిప్పి చూద్దాం. పౌరులుగా మన బాధ్యతల సంగతేంటి?
ఆ ఇది చాలా ముఖ్యమైన ప్రశ్న.
భారత రాజ్యాంగంలో ఉన్న ఈ ప్రాథమిక విధుల గురించి ఈరోజు కొంచెం లోతుగా మాట్లాడుకుందాం. అసలివి ఎక్కడ్నుంచొచ్చాయి? వీటి వెనుకున్న కథేంటి?
నిజంగా వీటికేమైనా విలువుందా, లేక కేవలం పుస్తకాల్లో రాసుకున్న అందమైన పదాలు మాత్రమేనా?
అవును.
ఈ చర్చలో చాలా ఆసక్తికరమైన విషయం ఒకటుంది. అంటే కొంచెం వివాదాస్పదమైనది కూడా.
ఏంటది?
ఈ ప్రాథమిక విధులు మన రాజ్యాంగం రాసినప్పుడు అందులో లేవు.
లేవా?
లేవు. వాటిని దాదాపు ఇరవై ఆరేళ్ల తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో దేశం అత్యవసర పరిస్థితిలో ఉన్నప్పుడు, అంటే ఎమర్జెన్సీ సమయంలో రాజ్యాంగంలోకి తీసుకువచ్చారు.
ఓ.
ఈ ఆలోచన వెనుకున్న స్ఫూర్తి కూడా అప్పటి సోవియట్ యూనియన్ రాజ్యాంగం.
ఒక్క నిమిషం, ఇది నిజంగా ఆశ్చర్యంగా ఉంది. అంటే మన అంబేడ్కర్, నెహ్రూ, పటేల్ వంటి వాళ్ళు బాధ్యతల కంటే హక్కులకే ఎక్కువ ప్రాధాన్యత ఇచ్చారని అనుకోవాలా?
ఆ, అలా అనలేం కాని.
వాళ్ల దృష్టిలో ఒక ఆదర్శ పౌరుడంటే కేవలం హక్కులనుభవించేవాడేనా? ఇరవై ఆరేళ్ల తర్వాత, అది దేశమంతా అట్టుడుకుతున్న ఎమర్జెన్సీ సమయంలో హఠాత్తుగా ఈ విధులెందుకు గుర్తుకొచ్చాయి?
ఇది చాలా కీలకమైన ప్రశ్న. దీన్ని అర్థం చేసుకోవాలంటే మనం ఆనాటి రాజకీయ పరిస్థితుల్ని చూడాలి.
హ్మ్.
పంతొమ్మిది వందల డెబ్బై ఐదు డెబ్బై ఏడు మధ్య ఎమర్జెన్సీ సమయంలో ప్రభుత్వం పౌర హక్కులను చాలా వరకు నిలిపివేసింది.
అవును.
దేశంలో క్రమశిక్షణ లేదని, ప్రభుత్వ వ్యతిరేక ఆందోళనలు పెరిగిపోయాయని అప్పటి ప్రభుత్వం భావించింది. ఈ నేపథ్యంలో కేవలం హక్కుల గురించే మాట్లాడటం కాదు, పౌరులకు తమ బాధ్యతలను కూడా గుర్తుచేయాలని వాదించింది.
ఓ, అయితే దానికోసం ఏమైనా చేశారా?
చేశారు. కాంగ్రెస్ పార్టీ సర్దార్ స్వర్ణసింగ్ అధ్యక్షతన ఒక కమిటీని వేసింది. హక్కులు, బాధ్యతలు కలిసే ప్రయాణించాలి అనేది ఆ కమిటీ యొక్క ప్రాథమిక సిఫార్సు.
అంటే పౌర హక్కులను అణిచివేస్తున్న ప్రభుత్వం అదే టైంలో పౌరులకు విధులు గుర్తు చేయడం వెనుక ఒక వ్యూహం ఉందంటారా?
ఉండొచ్చు.
ఇది హక్కుల ప్రాధాన్యతను తగ్గించి ప్రభుత్వానికి విధేయంగా ఉండమని పరోక్షంగా చెప్పే ప్రయత్నంలా అనిపిస్తోంది.
చాలామంది విమర్శకులు ఇదే అంటారు.
మరి సోవియట్ యూనియన్ స్ఫూర్తి అన్నారు కదా, అంటే వ్యక్తిగత స్వేచ్ఛ కంటే రాజ్య ప్రయోజనాలకే పెద్దపీట వేయాలనే సోషలిస్టు భావజాలం దీని వెనుక ఉందా?
మీ విశ్లేషణలో నిజం లేకపోలేదు. వ్యక్తి స్వేచ్ఛకు ఎక్కువ ప్రాధాన్యతనిచ్చే పాశ్చాత్య దేశాల రాజ్యాంగాల్లో ఇలాంటి విధుల జాబితా మనకు కనిపించదు.
నిజమే.
కాని సోషలిస్టు దేశాల్లో రాజ్యం పట్ల పౌరుడి విధులకు ఎక్కువ ప్రాముఖ్యత ఉంటుంది. స్వర్ణసింగ్ కమిటీ సిఫార్సుల ఆధారంగా పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నలభై రెండవ రాజ్యాంగ సవరణ ద్వారా రాజ్యాంగంలో కొత్తగా పార్ట్ ఫోర్ ఏ అనే భాగాన్ని చేర్చారు.
ఓకే.
దానిలో ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ కింద పది ప్రాథమిక విధులను పెట్టారు.
ఈ విధులు ఎమర్జెన్సీ సమయంలో వచ్చాయన్నారు కదా, ఆ పది విధుల్లో ఆనాటి రాజకీయ పరిస్థితుల ప్రతిబింబం ఏమైనా కనిపిస్తుందా? కొన్ని ముఖ్యమైన విధులేంటో చూద్దాం.
తప్పకుండా. మొదటి విధి, రాజ్యాంగానికి కట్టుబడి ఉండి దాని ఆదర్శాలను, సంస్థలను, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించడం.
ఇది చాలా ప్రాథమికమైనది.
అవును. తరువాత స్వాతంత్ర్యోద్యమానికి స్ఫూర్తినిచ్చిన ఉన్నత ఆదర్శాలను గౌరవించడం, పాటించడం. అలాగే దేశ సార్వభౌమత్వాన్ని, ఐక్యతను, సమగ్రతను కాపాడటం.
ఇవన్నీ వింటుంటే దేశభక్తి, జాతీయవాద భావనలను పెంపొందించేవిగా అనిపిస్తున్నాయి.
కరెక్ట్.
జాబితాలో కొన్ని సామాజిక బాధ్యతలు కూడా ఉన్నట్టున్నాయి.
ఉన్నాయి. ఉదాహరణకు మత, భాష, ప్రాంతీయ వైవిధ్యాలకు అతీతంగా ప్రజలందరిలో సోదరభావాన్ని పెంపొందించడం.
ఆ ఇది చాలా ప్రగతిశీలమైనది. స్త్రీల గౌరవానికి భంగం కలిగించే ఆచారాలను విడనాడటం వంటివి కూడా ఉన్నాయి.
అవును.
ఇక్కడ నాకొక సందేహం. ఈ విధులన్నీ కేవలం భారత పౌరులకేనా, లేక ఇక్కడ నివసించే విదేశీయులకు కూడా వర్తిస్తాయా?
మంచి ప్రశ్న. ప్రాథమిక హక్కుల్లో కొన్ని విదేశీయులకు కూడా వర్తిస్తాయి. కానీ ఈ ప్రాథమిక విధులు ఇవి కేవలం భారత పౌరులకు మాత్రమే.
ఓకే.
ఇక్కడ ఇంకో ఆసక్తికరమైన విషయముంది. ఈ జాబితాలో నైతిక మరియు పౌర విధులు రెండూ ఉన్నాయి.
అంటే?
స్వాతంత్ర్య సంగ్రామ ఆదర్శాలను గౌరవించడం అనేది ఒక నైతిక బాధ్యత, అంటే ఒక మోరల్ డ్యూటీ.
దాన్ని కొలవలేం కదా?
కొలవలేము. కాని రాజ్యాంగాన్ని, జాతీయ పతాకాన్ని గౌరవించడం అనేది ఒక పౌర విధి, అంటే సివిక్ డ్యూటీ.
అర్థమైంది. మొదట పది విధులు అన్నారు, కానీ ఇప్పుడు మనం పదకొండు విధుల గురించి మాట్లాడుకుంటాం. ఆ పదకొండవది ఎప్పుడు, ఎందుకొచ్చింది?
అవును, దాన్ని రెండు వేల రెండులో ఎనభై ఆరవ రాజ్యాంగ సవరణ ద్వారా చేర్చారు.
ఓ, రెండు వేల రెండులో.
అవును. దీని ప్రకారం ఆరు నుంచి పద్నాలుగు సంవత్సరాల వయస్సు గల తమ పిల్లలకు విద్యావకాశాలు కల్పించడం ప్రతి తల్లిదండ్రుల లేదా సంరక్షకుల బాధ్యత.
ఇది విద్యా హక్కు చట్టానికి నైతిక బలాన్ని చేకూర్చడానికి అనుకోవచ్చు.
ఖచ్చితంగా.
సరే, ఇప్పుడు అసలు విషయానికొద్దాం. ఈ విధులను ఎవరైనా పాటించకపోతే ఏమవుతుంది?
హ్మ్.
జాతీయ గీతం వినిపించినప్పుడు నేను లేచి నిలబడకపోతే నన్ను అరెస్టు చేస్తారా? పర్యావరణాన్ని కాపాడని వారికి జైలు శిక్ష వేస్తారా?
ఇక్కడే అసలు చిక్కుముడి ఉంది.
హక్కుల ఉల్లంఘన జరిగితే కోర్టుకు వెళ్ళొచ్చు. మరి విధుల ఉల్లంఘనకు శిక్షేంటి?
ప్రాథమిక విధులనేవి న్యాయ సంరక్షణ లేనివి, అంటే నాన్ జస్టీషియబుల్.
నాన్ జస్టిషియబుల్.
అవును. అంటే వీటిని ఉల్లంఘించిన వారిపై నేరుగా కోర్టులో కేసు వేసి శిక్షించలేం. రాజ్యాంగంలో వీటికి ఎలాంటి శిక్షలు నిర్దేశించలేదు.
ఒక్క నిమిషం, అంటే వీటికి చట్టపరమైన బలం ఏమీ లేదా?
ప్రత్యక్షంగా లేదు.
అలాంటప్పుడు రాజ్యాంగంలో పెట్టడం వల్ల ఉపయోగమేముంది? ఇది కేవలం అలంకారప్రాయంగా, చూడండి మన పౌరులు ఎంత బాధ్యతగా ఉండాలో అని చెప్పుకోవడానికి మాత్రమేనా?
మీ సందేహం సహేతుకమైనదే. చాలామంది విమర్శకులు ఇలాగే అంటారు.
ఇది కేవలం నీటిపాటలు చెప్పే పుస్తకంలా అనిపించడం లేదా?
కాని వాటికి ప్రత్యక్షంగా చట్టపరమైన బలం లేకపోయినా పరోక్షంగా చాలా ప్రాముఖ్యత ఉంది. ముఖ్యంగా న్యాయస్థానాలకు ఇవి ఒక మార్గదర్శిగా పనిచేస్తాయి.
ఎలా?
కోర్టు దాన్ని సమర్థించే అవకాశం ఎక్కువ.
అంటే కోర్టులు చట్టాలను విశ్లేషించేటప్పుడు ఈ విధులను ఒక గీటురాయిగా ఉపయోగిస్తాయన్నమాట.
అవును.
సరే, కానీ మన సోర్సెస్లో ఈ విధుల జాబితాపై కొన్ని తీవ్రమైన విమర్శలు కూడా ఉన్నాయని ప్రస్తావించారు.
అవేమిటి?
అవును. మొదటి విమర్శ ఏమిటంటే ఈ జాబితా అసంపూర్ణంగా ఉంది.
అసంపూర్ణంగానా?
నిజమైన పౌర విధులైన పన్నులు చెల్లించడం, ఓటు వేయడం, కుటుంబ నియంత్రణ పాటించడం వంటి వాటిని ఇందులో చేర్చలేదు.
పన్నులు చెల్లించడంలా?
ఆ, అది ఆశ్చర్యంగా ఉంది.
ఇంకా ఆశ్చర్యకరమైన విషయమేంటంటే స్వర్ణ్ సింగ్ కమిటీ పన్నులు చెల్లించడం ఒక ప్రాథమిక విధిగా ఉండాలని గట్టిగా సిఫార్సు చేసింది. కాని అప్పటి ప్రభుత్వం దానిని అంగీకరించలేదు.
అది చాలా ఆసక్తికరంగా ఉంది. కమిటీ సిఫార్సు చేసినా ప్రభుత్వం ఎందుకు వెనక్కి తగ్గింది? పన్నులు కట్టమని చెబితే రాజకీయంగా నష్టం జరుగుతుందని భయపడిందా?
బహుశా రాజకీయ కారణాలే అయ్యుండవచ్చు. పన్ను కట్టడమనేది ఇప్పటికే చట్టపరంగా తప్పనిసరి.
నిజమే.
దాన్ని మళ్లీ ప్రాథమిక విధిగా చేర్చడం వల్ల ప్రజలపై మరింత భారం మోపినట్లవుతుందని, అది ప్రజా వ్యతిరేకతకు దారితీస్తుందని ప్రభుత్వం భావించి ఉండవచ్చు.
ఓకే. మరి రెండో విమర్శ?
ఇక రెండో విమర్శ, కొన్ని విధులు చాలా అస్పష్టంగా, సామాన్యులకు అర్థం కాని రీతిలో ఉన్నాయని.
అవును, దాని గురించి అడగాలనుకుంటున్నాను. ఉదాహరణకు మన మిశ్రమ సంస్కృతి యొక్క గొప్ప వారసత్వాన్ని గౌరవించడం, పరిరక్షించడం అని ఉంది.
ఉమ్,
అసలు మిశ్రమ సంస్కృతి అంటే ఏమిటి? దానికొక నిర్దిష్టమైన నిర్వచనం ఉందా?
చెప్పడం కష్టం.
ఎవరైనా పాశ్చాత్య సంగీతాన్ని ఇష్టపడితే లేదా వేరే దేశపు ఆహారాన్ని తింటే వారు ఈ విధిని ఉల్లంఘించినట్లా? లేక శాస్త్రీయ దృక్పథాన్ని పెంపొందించుకోవడం అనే విధి ఉంది.
ఆ, అది కూడా.
మన సమాజంలో వాట్సాప్ యూనివర్సిటీలో వచ్చే మూఢనమ్మకాలే ఎక్కువగా ప్రాచుర్యంలో ఉంటాయి. అలాంటిది ఈ విధిని ఆచరణలో ఎలా పాటించాలి?
మీరు లేవనెత్తినవి సరైన పాయింట్లే. ఉన్నత ఆదర్శాలు, మిశ్రమ సంస్కృతి, శాస్త్రీయ దృక్పథం వంటి పదాలు చాలా విస్తృతమైనవి. వాటికి ఒక్కొక్కరు ఒక్కో అర్థం తీసుకోవచ్చు.
ఇది కూడా ఒక ప్రధాన విమర్శే.
అవును, వీటిని సామాన్యుడు ఎలా అర్థం చేసుకుని పాటించాలనే దానిపై స్పష్టత లేదు.
సరే, ఇన్ని విమర్శలు, బలహీనతలు ఉన్నప్పటికీ ఇవి కేవలం కాగితంపై సూచనలుగానే మిగిలిపోయాయా? లేక వాటి అమలుకు ఏమైనా పరోక్షంగానైనా చట్టపరమైన ఏర్పాట్లున్నాయా?
ఇక్కడే పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో ఏర్పాటు చేసిన జస్టిస్ జేఎస్ వర్మ కమిటీ పరిశీలనలు ప్రాముఖ్యత సంతరించుకున్నాయి.
వర్మ కమిటీ.
ప్రాథమిక విధుల అమలుకు సంబంధించిన చట్టపరమైన నిబంధనలను గుర్తించడం ఈ కమిటీ పని. ఈ కమిటీ ఒక అద్భుతమైన విషయాన్ని కనుగొంది.
ఏంటది?
అదేంటంటే, చాలా ప్రాథమిక విధుల అమలుకు మన దేశంలో ఇప్పటికీ వేరే చట్టాలున్నాయని.
ఓ,
అంటే మీరు ఒక విధిని ఉల్లంఘిస్తే నేరుగా ఆర్టికల్ ఫిఫ్టీ వన్ ఏ కింద శిక్ష పడకపోయినా దానికి సంబంధించిన మరో చట్టం కింద శిక్షార్హులు కావచ్చు.
ఇది చాలా తెలివైన ఏర్పాట్లా ఉంది. కొన్ని ఉదాహరణలు ఇవ్వగలరా? ఏ విధికి ఏ చట్టం అండగా ఉంది?
తప్పకుండా. మొదటి విధి తీసుకుందాం. రాజ్యాంగాన్ని, జాతీయ పతాకాన్ని, జాతీయ గీతాన్ని గౌరవించడం.
ఉమ్.
దీనికోసం మనకు జాతీయ గౌరవ చిహ్నాల అవమానాల నిరోధక చట్టం పంతొమ్మిది వందల డెబ్బై ఒకటి, Prevention of Insults to National Honour Act.
Okay.
ఈ చట్టం ప్రకారం జాతీయ పతాకాన్ని లేదా రాజ్యాంగాన్ని అవమానిస్తే జైలు శిక్ష, జరిమానా విధించవచ్చు. సినిమా థియేటర్లలో జాతీయ గీతం వివాదం వెనుకున్న చట్టపరమైన ఆధారం ఇదే.
అంటే విధి ఉల్లంఘన నేరుగా శిక్షార్హం కాకపోయినా సంబంధిత చట్టం ద్వారా శిక్షించబడతారు. పర్యావరణ పరిరక్షణ విధి సంగతేంటి? దానికి కూడా ఇలాంటి చట్టాలున్నాయా?
ఖచ్చితంగా. అడవులు, సరస్సులు, నదులు, వన్యప్రాణులను కాపాడాలి అనే విధికి మద్దతుగా మనకు పదుల సంఖ్యలో చట్టాలున్నాయి.
ఉదాహరణకి?
వన్యప్రాణి సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల డెబ్బై రెండు, అటవీ సంరక్షణ చట్టం పంతొమ్మిది వందల ఎనభై, నీటి కాలుష్య నివారణ చట్టం, వాయు కాలుష్య నివారణ చట్టం ఇలా చాలా ఉన్నాయి.
అంతే, పర్యావరణానికి హాని కలిగించడం తీవ్రమైన నేరం అన్నమాట.
అవును. అలాగే సోదరభావాన్ని పెంపొందించాలి అనే విధి ఉంది కదా. కుల మత ప్రాతిపదికన శత్రుత్వాన్ని ప్రేరేపించే చర్యలను శిక్షించడానికి మనకు ఇండియన్ పీనల్ కోడ్ అంటే ఐపీసీలో బలమైన సెక్షన్లున్నాయి.
కాబట్టి ఈ మొత్తం చర్చను బట్టి నాకు అర్థమైందేమిటంటే, ఈ విధులు చూడటానికి దంతాలు లేని పులిలా కనిపించినా వాటి వెనక పరోక్షంగా ఇతర చట్టాల రూపంలో ఒక బలమైన దంతాలున్నాయి.
కరెక్ట్గా చెప్పారు.
అవి నేరుగా శిక్షించకపోయినా పౌరులకొక నైతిక దిక్సూచిగా పనిచేస్తూ దేశ నిర్మాణంలో వారి పాత్రను గుర్తుచేస్తాయి.
అవును.
హక్కులు అవే రావు, అవి బాధ్యతలతో ముడిపడి ఉంటాయని ప్రాథమిక సూత్రాన్ని ఇవి మనకు గుర్తుచేస్తాయి.
మీరు దాన్ని సరిగ్గా సంగ్రహించారు. ఒక ఆదర్శ పౌరుడు కేవలం తన హక్కుల గురించి కాకుండా సమాజం పట్ల, దేశం పట్ల తనకున్న విధుల గురించి కూడా ఆలోచించాలి.
ఉమ్.
ప్రాథమిక విధులు ఆ ఆలోచనను ప్రేరేపించడానికి, మన అంతరాత్మను మేల్కొల్పడానికి ఉద్దేశించిన మార్గదర్శకాలు. అవి మనల్ని పరిపాలించే చట్టాలు కావు, మనల్ని మనం పరిపాలించుకోవడానికి సహాయపడే సూత్రాలు.
ఈ మొత్తం విశ్లేషణ తర్వాత ప్రాథమిక విధులు కేవలం ఎమర్జెన్సీ కాలపు అవశేషాలు కాదని, వాటికి మన రాజ్యాంగంలో ఒక ప్రత్యేకమైన ఆలోచింపజేసే స్థానముందని స్పష్టమవుతోంది.
ముగింపుగా ఒక ఆలోచనను ఇక్కడ వదిలిపెడుతున్నాను.
చెప్పండి.
ప్రాథమిక విధులను చట్టపరంగా బలవంతంగా అమలు చేయలేనప్పుడు వాటిని రాజ్యాంగంలో చేర్చడం వల్ల కలిగే అసలైన ప్రయోజనమేమిటి?
ఆ మంచి ప్రశ్న.
చట్టం యొక్క భయం లేకుండా కేవలం ఒక నైతిక బాధ్యతగా రాజ్యాంగంలో పొందుపరచడం ద్వారా పౌరుల స్పృహను, దేశం పట్ల వారి దృక్పథాన్ని తరతరాలుగా ఎలా ప్రభావితం చేయగలదు? చట్టం చేయలేని పనిని ఒక నైతిక సూత్రం చేయగలదా? ఈ ప్రశ్న గురించి ఆలోచించాలి.